నంద్యాలకు సంబంధించిన రాణి మహారాణి గాడి బ్రిడ్జి కొన్ని పల్లెలు ఉండే దీనికి సంబంధించింది. ఆ పల్లెలకు రాకపోకలు కూడా చాలా ఇబ్బంది అయింది. గత ప్రభుత్వంలో కూడా మొదటిగా మనకు మొదలుపెట్టింది టీడీపీ గవర్నమెంట్లో. ఆ టీడీపీ గవర్నమెంట్ పూర్తి ముగించడం అయిపోయింది. దాని తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. ఆయన హయాంలో కూడా ఆయన ఏదో చేస్తానని ఆశించినాడు ప్రజలు, కానీ ఎంతవరకు పని జరగలేదు. కానీ వాళ్ళ ప్రభుత్వం కూడా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. కానీ వాళ్ళు దాదాపు ఈ గవర్నమెంట్ వచ్చి కూడా 5 నెలలు అయిపోయింది. 5 నెలలు అయినా కానీ ఏ మాత్రం ఈ బ్రిడ్జికి సంబంధించిన సామాన్ తోలేదు, మెటీరియల్ తోలేదు. కానీ ఎంతో ఇబ్బంది పడుతున్నారు ప్రజలు రానిపోనికి. ట్రాక్టర్లు పోతున్నాయి, లారీలు పోతున్నాయి, వాళ్ళల్లా చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ మనం నంద్యాల అసెంబ్లీ పార్టీని డిమాండ్ చేస్తున్నాము, దయచేసి ఎంత తొందర అయితే అంత తొందరగా ఈ బ్రిడ్జి పనులు ముగించాలని కోరుతున్నాం మేము.
నంద్యాల పట్టణంలోని నందమూరి నగరు మరియు వైఎస్ నగర్కు నుండి నంద్యాలను కలిపే ఈ కుందు బ్రిడ్జు చాలా సంవత్సరాల నుండి శిథిలావస్థకు చేరుకుంది. 2017లో ఆనాటి గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ బ్రిడ్జిని ప్రారంభించడం జరిగింది. దాని తర్వాత ఆయన కూడా దాదాపుగా 1.5 సంవత్సరం పరిపాలన ఉన్నారు. దాని తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది. వైసీపీ గవర్నమెంట్ 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అయినా కూడా ఈ పనులు జరగలేదు. ఈరోజు నూతనంగా ఏర్పడిన టీడీపీ ప్రభుత్వం కూడా దాదాపుగా 4 నెలలు కావస్తుంది. 4 నెలల్లో కూడా ఎటువంటి పనులు కుందునది బ్రిడ్జి యొక్క కొత్త బ్రిడ్జి పనులు ఇంకా సరిగా ముందుకు సాగడం లేదు. మనం చూసుకుంటే పాత బ్రిడ్జి చాలా వరకు శిథిలావస్థకు చేరుకుంది. ఈరోజు రేపో కూలిపోతుంది అనే పరిస్థితిలో ఉంది. నంద్యాల పట్టణం నుండి ఈ వైఎస్ నగర్ కానీ, నందమూరి నగర్ కానీ, ఈ చుట్టుపక్కల విలేజ్లకు కానీ చాలా వరకు పెద్ద పెద్ద వాహనాలు, లారీలు కానీ, ట్రాక్టర్లు, చాలా పెద్ద వాహనాలు వెళ్తుంటాయి. అక్కడ వెళ్ళేటప్పుడు ఏదైనా ప్రమాదం జరిగి కూలిపోతే, ఇక్కడ ఏమైనా ప్రమాదాలు జరిగితే దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? ఆ రోజు మనం చూసుకుంటే టీడీపీ నాయకులు లాస్ట్ ఎమ్మెల్యే శిల్పా రవి గారి పాలనలో ఆనాటి టీడీపీ నాయకులు ఇక్కడికి విజిట్ చేసి గౌరవనీయులైన భూమా బ్రహ్మానంద రెడ్డి గారి కానీ, గౌరవనీయులైన ఫిరోజ్ గారు కానీ ఇక్కడ విజిట్ చేసి ఈ కుందునది బ్రిడ్జి ఇంకా పూర్తి కాలేదు, ఇది వైఎస్ఆర్సీపీ వైఫల్యం అని ఆ రోజు వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ వచ్చి విజిట్ చేయడం జరిగింది. నేను అదేవిధంగా టీడీపీ నాయకులను ప్రశ్నిస్తున్నాను, మీరు కూడా దాదాపుగా వచ్చి ఐదు నెలలు కావస్తుంది, ఇంతవరకు ఈ పనులు ముందుకు సాగడం లేదు. మీరు అనుకుంటే ఈ పనులను ఒక 3 నెలల్లో పూర్తి చేసి బ్రిడ్జిని మీరు ప్రారంభించవచ్చు. కానీ మీరు ఎందుకు దీని మీద అలసత్వం వహిస్తున్నారు? రేపు ఏదైనా ప్రమాదం జరిగితే మనం వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శ చేయడము, వాళ్ళు ఎవరైనా ఏదైనా జరిగితే వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించడం కన్నా అది జరగకముందే ఈ బ్రిడ్జిని పూర్తి చేసి ప్రజలకు సౌకర్యం కలిగించవలసిందిగా SDPI party తరఫున గౌరవనీయులైన మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి మేము డిమాండ్ చేస్తున్నాము. దయచేసి దీన్ని యుద్ధ ప్రాతిపదికన దీన్ని పూర్తి చేసి ప్రజలకు సౌకర్యార్థం దీన్ని ప్రారంభించవలసిందిగా టీడీపీ ప్రభుత్వాన్ని మేము SDPI తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై హింద్, జై SDPI.
ఈరోజు SDPI Social Democratic Party of India Nandyal assembly నాయకుల ఆధ్వర్యంలో మన కుందునది బ్రిడ్జిని సందర్శించడం జరిగింది. ఈ కుందునది బ్రిడ్జి యొక్క ప్రారంభోత్సవము గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు 22/7/2017 ఆ రోజు దీన్ని ప్రారంభించడం జరిగింది, అనగా శంకుస్థాపన వేయడం జరిగింది. అప్పటి నుండి దాదాపుగా 7.5 సంవత్సరాలు పూర్తవుతున్నా కూడా ఈ బ్రిడ్జి పూర్తి కాకపోవడము చాలా చర్చనీయం. ఇటువైపుగా దాదాపుగా రైమాల్పురము, పులిమద్ది, మునగాల, అదేవిధంగా పోలూరుకు పోయే ప్రజలు, వైఎస్ నగర్, నందిమూర్ నగర్లో నివసించే రోజువారీ కూలి పని చేసుకునే ప్రజలందరూ ఎక్కువ ఎక్కువ నివసిస్తూ ఉంటారు, ప్రయాణిస్తూ ఉంటారు. అటువంటి ఈ బ్రిడ్జి చాలా శిథిలావస్థలకు చేరినా కూడా వాటిని పట్టించుకోకుండా, వాటిని త్వరగా పూర్తి చేయకుండా నిర్లక్ష్యం వహించడాన్ని Social Democratic Party of India ఈరోజు ఖండిస్తుంది. కావున వెంటనే గౌరవనీయులు మంత్రివర్యులు, న్యాయశాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారు చొరవ తీసుకొని ఈ బ్రిడ్జిని పూర్తి చేయవలసిందిగా మేము Social Democratic Party of India నుండి డిమాండ్ చేస్తున్నాం. ఒక ముఖ్యమంత్రి వర్యులు ప్రారంభించిన బ్రిడ్జిని పూర్తి చేయకుండా ఇంత నిర్లక్ష్యం చేయడము చాలా దారుణము. మీ ప్రభుత్వంలో శంకుస్థాపన చేయడం జరిగింది, మరలా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు వచ్చింది, మరలా మీ ప్రభుత్వమే ఇప్పుడు ఏర్పడింది. దీనిని త్వరగా చేసి 2025 లోపల 2024 గడువు కాకముందే మీరు దీన్ని ప్రారంభిస్తారని మేము మిమ్మల్ని కోరుతున్నాము. వీలైనంత త్వరగా ఈ బ్రిడ్జి యొక్క పనులు పూర్తి చేసి ప్రజలకు రాకపోకలకు సౌకర్యార్థం కల్పించాలని ఈరోజు మేము Social Democratic Party of India నుండి డిమాండ్ చేస్తున్నాం.